అందరికీ నమస్కారం అండి. మనలో చాలామంది వ్యాపారాలు సరిగ్గా జరగడం లేదని ఎంతో బాధపడుతూ ఉంటారు. కానీ వ్యాపారం చేస్తూనే లాభాలు లేక కూడా ఎంతో అవస్థపడుతూ ఉంటారు. కొంతమంది సమయం వృధా చేయటం కోసం ఏదో ఒకటి పెట్టాం కదా అన్నట్టుగాను చేస్తారు. కొంతమంది కష్టపడి పైకి రావాలని చిన్న వ్యాపారంతోనే మొదలుపెట్టిన వాళ్ళు ఉంటారు. మనం చెప్పుకునే ఈ పరిహారం నిత్యం కష్టపడుతూ కూడా ఎటువంటి సంపాదన రావట్లేదు, ఎటువంటి లాభం రావట్లేదు అని బాధపడే వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నాను. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మటుకు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ప్రతి ఒక్కళ్ళు ఈ రోజుల్లో చిన్న వ్యాపారం కాడి నుంచి పెద్ద వ్యాపారం వరకు ఏదో ఒక వ్యాపారం చేసుకుంటూనే ఉంటాం. కానీ ఒకళ్ళకి కలిసి వస్తుంది, ఇంకొకళ్ళకి కలిసి రాదు. కొంతమందికి ఇనుప వ్యాపారం కలిసి వస్తే కొంతమందికి తృణధాన్యాల వ్యాపారం కలిసి వస్తుంది, ఇంకొంతమందికి కాటన్ వ్యాపారం కలిసి వస్తుంది. ఇలా వారి వారి జాతకాల ప్రకారం వారికి కలిసొచ్చే వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడమే మంచి సూచన. అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి లాభాలు రావట్లేదు అనేవాళ్ళు మటుకు దయచేసి ఈ పరిహారం పాటించకండి, అస్సలు పనిచేయదు. ఇది కేవలం కష్టపడుతూ రోజువారీ దినచర్య గడిపే వారికి మాత్రమే ఫలిస్తుంది. ముఖ్యంగా మార్వాడీల సిద్ధాంతం కూడా ఇదే. వారిలో ఏ ఒక్కరూ ఎవరి కింద పనిచేయరు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, చిన్న తరహా ప్రతి వ్యాపారాలలోనూ వారే ఉంటారు, బంగారు కొట్లలోనూ వారే ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల చూడండి, మొత్తం వాళ్ళ సంతతే ఉంటుంది. కానీ వారికి మాత్రమే కలిసి వస్తుంది, మనబోటి వాళ్ళకి కలిసి రావట్లేదు అని అనుకోవడానికి లేదండి. ఇది అందరికీ కలిసి వచ్చే విధి విధానం. మార్వాడీలు క్రమం తప్పకుండా ఆ విఘ్నాలకు అధిపతి అయిన గణపతిని, ఆ ధనానికి అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మిని నిత్యం కొలుస్తూనే ఉంటారు. అందుకనే ఆ తల్లి వారిని ఎప్పుడూ కరుణిస్తూనే ఉంటుంది. అటువంటి అద్భుతమైన పరిహారమే మనం ఈరోజు తీసుకొచ్చాము. అదేమిటంటే, మాసంలో వచ్చే అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా ఏదైనా శుక్రవారం రోజు కానీ పచ్చచీర కట్టుకున్న మహాలక్ష్మీదేవి ఫోటో షాప్ దగ్గరికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి ఫోటో ఎందుకండి అని అంటే ధనధాన్యాలకు ఆవిడే అధిపతి కాబట్టి. ఫోటో తెచ్చుకున్న తర్వాత అమ్మవారికి ధూపంతో దీపంతో నైవేద్యాన్ని సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని అక్షరం తప్పుపోకుండా పఠించండి. ఆ మంత్రం ఏమిటంటే ఇప్పుడు నేను చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. జిహ్వం నాగేశ్వరః పాతు కంధారం శశికంధరః కంఠః పాతు మే కంఠ స్కందై విశ్వదురంధరః. ఈ మంత్రాన్ని నేను మళ్ళీ చెప్తున్నాను, ఇంకొకసారి శ్రద్ధగా వినండి. జిహ్వం నాగేశ్వరః పాతు కందారం శశికంధరః కంఠః పాతు మే కంఠః స్కందై విశ్వదురంధరః.
ఈ మంత్రం ఎంతో అద్భుతంగా పనిచేస్తుందండి. కేవలం నాలుగు చిన్ని లైన్లతో ఉండే ఈ మంత్రం అత్యద్భుతాలను సృష్టిస్తుంది. ఇక ఈ మంత్రాన్ని ఎలా చదవాలో నేను చెప్పాను కదా, అలాగే ఎన్నిసార్లు చదవాలో చెప్తున్నాను చూడండి. నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్షగా చేయాలండి. వ్యాపారాలు సాధారణంగా మగవారు మాత్రమే చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు కూడా ఈ రోజుల్లో చేస్తూనే ఉన్నారండి. ఒకవేళ ఆడవాళ్ళు చేసేటట్టయితే ఐదు రోజుల అడ్డంకిని తీసివేసేసి మిగతా రోజుల్ని కంటిన్యూగా లెక్క పెట్టుకోవచ్చు. ఈ మంత్రాన్ని ఎక్కడ, ఎప్పుడు, ఎలా చేయాలి అనే ప్రశ్న వెంటనే వస్తుంది. ఈ మంత్రాన్ని రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్రాన్ని చదువుతూ ఉండాలి. రావి చెట్టు ఉందండి, ప్రదక్షిణ చేయడానికి లేదు మాకు అవకాశం అని అంటే రావి చెట్టు నీడలో కూర్చొని కూడా ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. మాకు ఆ అవకాశం కూడా లేదండి, రావి చెట్టు అంటూనే మాకు దగ్గరలో ఎక్కడా లేదు, ఎలా చెయ్యాలి అని అంటే మీరు ఉండే ప్రదేశంలో, వ్యాపార ప్రదేశంలో కానీ ఇంట్లో కానీ మీరు ఎక్కడ ఉంటే ఆ ప్రదేశంలో ఈ మంత్రాన్ని యథేచ్ఛగా చేసుకోవచ్చు. ఇలా నూట ఎనిమిది సార్లు మంత్రోచ్చారణ పూర్తయిన తర్వాత అమ్మవారికి ఒక బెల్లం ముక్కని ప్రసాదంగా పెట్టండి. బెల్లం ముక్క గురించి తెలుసు కదండి, అంటూ ముట్టు లేని నైవేద్యం. బెల్లం ముక్కని ప్రసాదంగా పెట్టి ఆ ప్రసాదాన్ని వ్యాపారం చేసేవారు స్వీకరించండి. ఇలా నలభై ఒక్క రోజులు ఈ మంత్రోచ్చారణ చేసుకుంటూ పూర్తయిన తర్వాత దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి కుదిరిన దక్షిణతో తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించి రండి. అలాగే ఎవరికైనా ఒక్క మనిషికి భోజనం పెట్టడానికి ప్రయత్నం చేయండి, లేదా కనీసం మీకు అందుబాటులో ఉండేది దానం చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ మంత్రం కష్టపడి పని చేస్తూ కూడా ఫలితం లభించట్లేదు అని బాధపడే వాళ్ళ కోసం మాత్రమే నేను చెబుతున్నాను. కూర్చొని తినే వాళ్లకు, ఆకస్మిక ధనలాభం వచ్చి పడిపోవాలి అనే వాళ్లకు మటుకు నేను చెప్పట్లేదు. కేవలం కష్టపడి సంపాదించాలనుకునే వారికి మాత్రమే. అలానే గొడ్డు చాకిరీ చెయ్యాలా అనంటే కాదండి. పని చేస్తూ తెలివి ఉపయోగించలేకపోవడం వలన జరుగుతున్న తప్పుల్ని సరిచేసి ఈ మంత్రం మనలో ఉన్న శక్తి సామర్థ్యాలను బయటికి తీస్తుంది. మన బ్రెయిన్ని రీఫ్రెష్ చేస్తూ కొత్త కొత్త ఆలోచనలు వచ్చి వ్యాపారాన్ని ఎలా అభివృద్ధి పరుచుకోవాలి అనే దారిని మనకి చూపిస్తుంది. అంటే మూసుకుపోయిన మన జ్ఞానాన్ని కళ్ళు తెరిచేలా చేసి దాంతో కొత్త కొత్త ఐడియాలు ఇచ్చి మన వ్యాపారాన్ని అత్యద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి బాగా పనిచేస్తుంది. ఇంకొక విషయం ఏమిటంటే, మీరు ఏ మంత్రాన్ని చేసినా అత్యంత శ్రద్ధాభక్తులతో ఖచ్చితంగా నేను ఇది చేస్తున్నాను, నాకు ఫలించిద్ది అన్న నమ్మకంతో చేస్తేనే జరుగుతుందండి. జరిగిద్దో లేదో, ఎన్నో మంత్రాలు విన్నాం, ఎన్నో చేసాం అనే ఉద్దేశంతో మటుకు దయచేసి చేయొద్దు. మనం ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా మనకి పెద్దలు చెప్పే మాట ఒకటే, శ్రద్ధాభక్తులు ఉండాలి, నమ్మి చెయ్యాలి. ఈ మాటను పదే పదే చెప్తూ ఉంటారు. నమ్మితే ఏదైనా జరిగిద్ది. సగం మన నమ్మకమే మనల్ని పైకి తీసుకొస్తుంది, గెలిపిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.